ప్రాణ విద్య -64 అతీంద్రియ శక్తుల ఆవిర్భావము మరియు వికాసం. అతీంద్రియ శక్తులు చూడటానికి సామాన్యంగా కనిపించే మనుషులలో ఒకదానికి మించి ఒకటి అద్భుత సంభావనలకి బీజాంకురాలుగా ఉన్నాయి. వాటిని పెంచేందుకు అవసరం ఉంది. ఇది సాధన ద్వారా సంభవిస్తుంది. కొంతమందికి పూర్వజన్మ సాధనలు కూడా ఈ జన్మలోనే పనికి వస్తూ ఉంటాయి. అనాయాసంగా అలాంటి అద్భుతాలు ప్రకటీకరింపబడటం దీనికి కారణంగానే. ఎవరిలో ఈ సామర్థ్యం ఉంటుందో వారు ఈ శక్తిని అనవసరంగా ఖర్చు చేయకుండా ఉంచటం వారి బాధ్యత. అతీంద్రియ సామర్థ్యాన్ని ఉచ్చస్తరీయ ప్రయోజనాలకు మాత్రమే వాడాలి. అపరిగ్రహము, అస్థేయము, అహింస, బ్రహ్మచర్యము అతీంద్రియ సామర్థ్య సంపన్నత గల వ్యక్తుల యొక్క జీవనానికి ఉపకరణాలుగా ఏర్పడి అవి ఈశ్వరీయ శక్తిని లావుకొని తమలోకి ప్రతిష్ఠింపచేసి లేక వివశలు చేస్తాయి. ఇలా అతీంద్రియ శక్తులు ఆవిర్భవించటం జరిగితే మనలో ప్రతి ఒక్కరూ ఒక విశిష్టమైన శక్తులకు స్వామిగాక మానరు. కళ్లకు గంతలు కట్టుకుని మోటార్ సైకిల్ నడపడం పెద్ద ఆశ్చర్యకరమైన పని ఏమి కాదు. దీనిని ఎవరైనా అభ్యాసం వల్ల చేయగలుగుతారు. కానీ వీరి అభ్యాస సమయాన్ని నిజంగా గ్రుడ్డివారికి దృష్టిని తెప్పించేందుకు వినియోగిస్తే వీరి శక్తిని సద్వినియోగం చేసినట్టు అవుతుంది. మాంత్రికులు వారి చేతిని తిప్పి రకరకాల తమాషాలు చేస్తారు. ప్రస్తుత అతీంద్రియ శక్తులు కలిగిన వ్యక్తుల్ని వీరితో సమంగా పోల్చవచ్చు. వీరు వీరి శక్తిని ఉపయోగించి చనిపోయిన వారి ఆత్మలతో మాట్లాడించటం లాంటి చమత్కారాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ శక్తులను దేశ ప్రజలలో ప్రేరేపించి సన్మార్గంలోకి నడిపించి విశిష్ట వ్యక్తుల ఆత్మలను పిలిచి వారి మార్గదర్శనాన్ని ప్రజలకు అందించవచ్చు కదా. కేవలం సరదా కోసం చుట్టాన్ని పక్కాన్ని పిలిపించటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేకపోగా శక్తుల్ని దుర్వినియోగపరచటమే జరుగుతుంది.
తాంత్రికులు గాలిలో చేయి తిప్పి రకరకాల వస్తువులు సృష్టిస్తారు. ఇవి ప్రదర్శనకే గాని నిజంగా ఉపయోగపడవు. ఈ శక్తితో బహుమూల్యమైన రత్నాలను సృష్టించి దేశానికి ఆర్థికంగా సహాయం చేయవచ్చు కదా. ఎందుకు చేయలేరు? సద్వినియోగం కాని ప్రదర్శనలు ఎందుకు చేయాలి? వీళ్ళిచ్చే ఈ శాపాలు వరదానాలు కూడా చాలా చిన్నవి. వారికి భవిష్యత్తులో ఏమవుతుందో కూడా నిశ్చయంగా తెలియదు. వీరు తమ గుండెల మీద చేయి వేసుకుని ధైర్యంగా ఏ విషయంలోనూ ఎక్కువ తక్కువల సంబంధాన్ని కూడా చెప్పలేరు. లాటరీ నంబర్లు, జూదంలో గెలవటం గురించి ఏం చెప్పగలరు? శాపాలు వరదానాలు వారి ఇంటి చుట్టుపక్కల వారికి మాత్రమే ఇవ్వగలరు. రాష్ట్రంలోని రాజనీతిని మనసుకు నచ్చినట్లు విధంగా మార్చగల అతీంద్రియ శక్తులు ఉన్నాయి. కానీ ఇది వ్యక్తుల్లో సామర్థ్యంలో లేవని దావా వేసి మరీ చెప్పవచ్చు. మీరు అటు ఇటు తిరిగి కంప్యూటర్ అవదలుచుకున్నారా? మన వైజ్ఞానికులు మర్చిపోవటానికి ముందుగా మూడు కారణాలు చెప్పారు. ఒకటి, ఏదైనా విషయం గుర్తుపెట్టుకోవాలి అనే కోరిక లేకపోవటం. రెండవది, ప్రస్తుత విషయం మీద పూర్తిగా మనసుని పెట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయకపోవటం. మూడవది, ప్రసంగం జరిగేటప్పుడు దాని మీద ఇష్టము రుచి లేక నిర్లక్ష్యంగా ఉండటం. వీరి అనుసారం ఈ మూడు లక్షణాలను వదిలేస్తే మర్చిపోవటం అనే అలవాటు చాలా మటుకు తగ్గుతుంది. అతీంద్రియ సామర్థ్యం అభ్యాసం వల్లే వస్తుంది. సశేషం.